Anantha Padmanabha Swamy వారికి ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాలలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. ఆ విశేషాలేంటో వీక్షిద్దాం రండి.
ఈ ఆలయంలో ప్రతి ఏటా కార్తీక మాసంలో 15 రోజుల పాటు, ఆషాఢమాసంలో ఒకరోజు పాటు స్వామివారికి ఉత్సవాలు నిర్వహిస్తారు. అత్యంత ఘనంగా నిర్వహించే ఈ ఉత్సవాలలో వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారి పట్ల తమ భక్తి ప్రపత్తులను ప్రదర్శించుకుంటారు.
వెంకటాద్రి సమం స్థానం.
కార్తీక మాస పర్వదినాలలో శిరముపై జ్యోతినుంచుకొని మహిళా భక్తులు ప్రదక్షిణలు చేయడం ఓ సంప్రదాయంగా వస్తోంది. అలాగే ఈ పర్వదినాలలో తమ గోవులను స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయించడం వల్ల ఇష్టకామ్యాలన్నీ సిద్ధిస్తాయని స్థల పురాణం. శ్రీ Anantha Padmanabha Swamy వారి ఆలయంలో కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతాలను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు.
సత్యనారాయణ వ్రతము ఏమి వ్రతమేమి వ్రతమేమి వ్రతమీ వ్రతము.
ఆ రోజుల్లో వందలాది మంది భక్తులు శ్రీహరి అవతార రూపమైన సత్యనారాయణ స్వామికి వ్రతాలు నిర్వహించడం ఓ సంప్రదాయంగా వస్తోంది. అలాగే స్వామివారికి ఏటా చేసే కళ్యాణోత్సవాలు కూడా అత్యంత శోభాయమానంగా జరుగుతాయి.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి.
లక్షలాది మంది భక్తులు పాల్గొనే ఈ ఉత్సవాలను ఆగమ సంప్రదాయ రీతులను అనుసరించి ఘనంగా నిర్వహిస్తారు. అలాగే ఆయా రోజుల్లో నిర్వహించే రథోత్సవం కూడా నయన శోభితం. లక్షలాది మంది భక్తుల సమక్షంలో ఇక్కడ స్వామివారు రథంపై ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తారు.
రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ.
అనంతగిరిలో కొలువైన శ్రీ Anantha Padmanabha Swamy వారి దర్శనం సర్వమంగళకరం, సర్వశుభాలకు సంకేతం. ప్రాప్తం ఉన్న భక్తులకే ఆ స్వామి దర్శన భాగ్యం కలుగుతుందని చెబుతారు. సర్వే జనా సుఖినో భవంతు.
తిరువేధుల మెరసి దేవదేవుడు.
తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు.
తండ్రి Anantha Padmanabha రక్షించు తండ్రి అనగానే వచ్చి భక్తుల అభీష్టాలను నెరవేర్చే దేవదేవుడు Anantha Padmanabha. ఆ స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మరో క్షేత్ర సందర్శనంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.